కార్లు, బైకులకు సర్వీసింగ్ ఎలా అవసరమో శరీరంలోని మలినాలను కూడా శుభ్రపరచుకోవడం అంతే అవసరం. అందుకు ఆయుర్వేద చికిత్సల్లోని పంచకర్మ ఒక చక్కటి మార్గం. శరీరాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు, కొత్త జీవశక్తిని పొందేందుకు పంచకర్మల్లో భాగమైన మర్దనలు కూడా కీలకం. ఏడాదికి రెండు సార్లైనా మన శరీరానికి సర్వీసింగ్ అవసరం అంటోంది ఆయుర్వేదం. శరీరంలో ప్రతి కణంలో ఉన్న విష దోషాల్ని బయటకు వెళ్ళగొట్టే చికిత్సల్ని పంచకర్మ చికిత్సలు అంటారు. వ్యాధికి కారణమయ్యే దోషాల్ని వెళ్ళగొట్టాక చికిత్స ప్రారంభిస్తే కష్టసాధ్య వ్యాధులు కూడా అదుపులోకి వస్తాయి. అందుకే ఇవి పూర్వ చికిత్సలు.